పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమితులైన మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీపై పెల్లుబికిన అభిమానంతో అభిమానులు, ప్రజలు అత్యధిక సంఖ్యలో పోటెత్తారు. సబ్బవరం జీఎస్ కన్వెన్షన్ హాల్లో గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన గండి బాబ్జీ ఆత్మీయ సమావేశానికి నియోజకవర్గం పరిధిలోని పెందుర్తి, సబ్బవరం, పరవాడ మండలం నుంచి అత్యధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, పార్టీలకు అతీతంగా గండి బాబ్జీ అభిమానులు ఈ సమావేశానికి హాజరై భారీ ఎత్తున గండి బాబ్జీని పూలమాలలు, దుస్సాలువాలతో సత్కరించి తమ అభిమానం చాటుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో గండి బాబ్జీ మాట్లాడుతూ పెందుర్తి నియోజకవర్గం ప్రజలు తనని ఎప్పుడూ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారని, అదే అభిమానం మరోసారి ఈ సమావేశంలో రుజువైందన్నారు. అంతేకాకుండా పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబును ఉద్దేశించి మాట్లాడుతూ ఈ నియోజకవర్గ ప్రజలు ఆదరించి హక్కున చేర్చుకున్నారని, జనసేన పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పంచకర్ల కూడా తన బాటలో నడుస్తారని భావిస్తున్నానన్నారు. అనంతరం పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ గండి బాబ్జీకి పార్టీలకు అతీతంగా ప్రజల్లో ఉన్న అభిమానం చూస్తే ఎవరికైనా అసూయ కలగక మానదు అన్నారు. కార్యకర్తలకు అండగా నిలబడే నేతగా ఆయన పేరు తెచ్చుకున్నారని, అదే బాటలో తను పయనిస్తానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో అనకాపల్లి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ సోదరుడు రాజేష్, శ్రీనివాస్, జీవీఎంసీ కార్పొరేటర్ల ప్రతిపక్ష నాయకుడు పీలా శ్రీనివాసరావు, ఎనభై ఎనిమిదో వార్డు కార్పొరేటర్ మొల్లి ముత్యాలు, పైలా జగన్నాథరావు, మాచవరం అప్పలనాయుడు, భరణికాన సాయినాథరావు, గండి దేముడు, సబ్బవరం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మిడతాడు మహాలక్ష్మీ నాయుడు, కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
సత్యనారాయణ గారు ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేసి కొంతకాలం కొంత సేవ చేయడం జరిగింది. మళ్ళీ రేపు అదృష్టవశాత్తు మనకి పంచకర్ల రమేష్ బాబు గారు ఎమ్మెల్యే అయితే ఆయన ద్వారా కొంత ప్రభుత్వం వస్తే నేను కూడా కొంత సేవ చేయడానికి ప్రయత్నం చేయడానికి
గౌరవనీయులు పంచకర్ల ఎమ్మెల్యే ఉన్నా అభ్యర్థి అయినటువంటి శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారిని వేదిక మీద
ఉంది. వాళ్ళు ఎన్ని వేషాలు వేసినా ఎంత డబ్బు పంచినా ప్రజలు విసిగెత్తి ఉన్నారు కాబట్టి ప్రభుత్వాన్ని మారుస్తారు. డెఫినెట్గా మనం అందరం కూడా మళ్ళీ ఈ ప్రాంతాన్ని కొంతవరకు బాగు చేసుకోవచ్చు. మనలో చాలామంది చినిగిపోయారు. పది సంవత్సరాల నుంచి ఈ పార్టీ ఖర్చు పెట్టుకొని రకరకాలుగా ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు. నేను రమేష్ బాబు గారిని ఒకటే కోరుతున్నా, సార్, మనకి పార్టీ పని ప్రజల పని ఎంత ముఖ్యమో కార్యకర్తల పని కూడా అంతే ముఖ్యంగా మనం చేయాలి. అది ఎంఆర్ఓ ఆఫీస్ అవనివ్వండి, డిఎస్పీ ఆఫీస్ అవనివ్వండి, సిఐ ఆఫీస్ అవనివ్వండి, మనం వాళ్ళ ముందు కూర్చొని వాళ్ళ పని అయిన తర్వాతే మనం బయటకు వెళ్ళాలి. ఇది మాత్రం మనం అమలు చేస్తే ఇది మాత్రం మనం అమలు చేస్తే ఇరవై నాలుగు గంటలు కార్యకర్తలు మనకు అందుబాటులో ఉంటారు, కష్టపడి పనిచేస్తారు. సరే, జరిగింది ఏదైనా జరిగింది ఏదైనా మళ్ళీ మనకు మంచి రోజులు వస్తున్నాయనే సందేశమే మనకు వస్తుంది. సో నేను మీకు అందుబాటులో ఉన్నా లేకపోయినా మీరు చూపిస్తున్న అభిమానాన్ని నిజంగా నా జీవితాంతం రుణపడి ఉంటాను. ఏది ఏమైనప్పటికీ నాకు మన ప్రాంతంలోనే మరి ఎప్పుడైనా ఏ అవకాశం వచ్చినా మన ప్రాంతాన్ని మనల్ని బాగు చేసుకోవాలన్న కోరిక ఎప్పుడు నాకు ఉండేది బలంగా. సరే, ఈసారికి మనం పోటీలో లేకపోయినప్పటికీ మిత్రులు మనకు ఆల్రెడీ మనకు ఎమ్మెల్యేగా పనిచేశారు, ఆయన కూడా అనుభవశాలి. నేను రాత్రే చెప్పా వేపకొండ మీటింగ్లో, పనితనంలో పోటీకి నాకు సరిపోతారని నేను భావిస్తున్నా. అందువల్ల డెఫినెట్గా మన ప్రాంతాన్ని మళ్ళీ అభివృద్ధి చేసుకునే అవకాశం మనకు దొరకవచ్చని చెప్పి నాకు నమ్మకం. తర్వాత ఇక్కడున్న ప్రతి నాయకుడికి, కార్యకర్తకి, అభిమానులకి పేరు పేరున నేను చెప్తున్నా, ఒకవేళ ఎవరో అనుకోవచ్చు గవర్నమెంట్ రాకపోతే మనం ఇంట్లో పడుకోవాలని, ఎవరికి కూడా అంత అవకాశం రాకుండా మేము చేస్తాం. ఎవరు ఇక్కడ పీకేది ఏం లేదు మనల్ని. నేను ఎప్పుడు మనం దర్జాగా రోడ్డు మీద తిరిగి మన పనులు మనం చేసుకోవచ్చు. ఇంతకాలం ప్రభుత్వం ఉంటేనే బతికామా మనం? ప్రభుత్వం లేకపోయినా ప్రభుత్వం ఉన్నా ఈ సబ్బవరంలో లేకపోతే పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఎవరు కూడా ఏమీ చేయలేని ధీమా మనం ఇవ్వగలిగితే మన జోలికి వచ్చే ధైర్యం కూడా ఎవరికి లేదు ఇక్కడ.
చాలా సంతోషం, చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ ఉత్సాహం ఈ ఉత్సాహం ఎలక్షన్ అయ్యే వరకు కూడా ఇంకా పదింతలు పెరగాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. మీకు తెలుసు, చాలా టైం మనం కొంత కోల్పోయాం ప్రచారంలో. బాబ్జీ గారు ఇందాక చెప్పినట్టు మధ్యలో ప్రధానమంత్రి ప్రోగ్రాం, పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాం ఇలాంటివన్నీ తీసేస్తే మనకు ఉండేది ప్రచారానికి ఇంకా పన్నెండు రోజులే ఉంటుంది. మరి మన ఇన్ఛార్జ్ గారితో, ఎంపీ గారితో కూడా మనం ఎక్కడా కూడా ఎక్కువ కార్యక్రమాలు చేయలే. ఎంపీ సీఎం రమేష్ గారు ఉదయం నన్ను ఇంటికి పిలిచి అన్ని నియోజకవర్గాల్లో చాలా ఎక్కువ తిరిగాను పెందుర్తి తప్ప, ఉన్న పదిహేను రోజుల్లో ఏడెనిమిది ప్రోగ్రాంలు ఇస్తానన్నారు. నేను బాబ్జీ గారిని ఒకటే కోరుతా ఉన్నాను, ఆయన ఇంటింటికి మనం తిప్పలేం కాబట్టి మండలానికి ఒక మీటింగు, వార్డులు రెండేసి మూడేసి వార్డులు కలిపి ఒక మీటింగ్ పెడితే ఆయనతో పరిచయ కార్యక్రమం, ఆయన ఎందుకు మనకి ఎంపీగా కావాలో మనం వివరించవచ్చు. వాళ్ళకి రెండు కొమ్ములు వస్తున్నాయి ముందు, తర్వాత ప్రజల్ని కార్యకర్తల్ని వదిలేసి సంపాదన మీద పడతా ఉన్నారు. మరి మనకి ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ చూస్తూ ఉన్నాం. నిన్న ఒక విలేకరు అంటా ఉన్నాడు, మిమ్మల్ని గెలిపించేది తెలుగుదేశం జనసేన ఒక పార్టీ అయితే మిమ్మల్ని వైసీపీ వాళ్ళే గెలిపిస్తారండి, అంత ఇసిగిపోయారు ఈ ఎమ్మెల్యేతో అని చెప్పి. అలాంటి దౌర్భాగ్యమైన రాజకీయాలు చేస్తూ ఉన్నారు, కక్షపూరితమైన రాజకీయాలు, మన వాళ్ళ మీద కేసులు పెట్టించటం, హింసించటం, ఇసిగించటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మనమైతే నేను చెప్తా ఉన్నాను, బాబ్జీ గారికి నాకు మంచి అవినాభావ సంబంధం ఉంది. ఇద్దరు అన్నదమ్ముల్లాగా అభివృద్ధి మీద దృష్టి కేంద్రీకరిస్తాం. నేను ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను ఎమ్మెల్యే అయినా అక్కడ ముఖ్యమంత్రి అయ్యేది చంద్రబాబు నాయుడు గారు. నేను ఇక్కడ ఎమ్మెల్యే అయితే తెలుగుదేశం ముఖ్యమంత్రి అయితే పవర్ ఎవరి చేతిలో ఉంటుందో కూడా మీరు ఆలోచించండి, ఆయన చేతిలోనే ఉంటుంది. అందుకని పెద్దలు బండారు గారి ఆశీస్సులు కూడా తీసుకున్నాం. అలాగే బాబ్జీ అన్న కూడా నాకు చిరకాల మిత్రులు. గారికి వచ్చేసరికి నాకు ఒక ఓటు తగ్గినా పర్లేదు, కానీ ఎంపీ గారికి మాత్రం భారీ మెజార్టీ ఇవ్వాలా, ఇచ్చి తీరాలా. ఎందుకంటే ఇండస్ట్రీ ప్రాంతమైన మనం ఢిల్లీలో పలుకుబడి ఉన్న వ్యక్తి డైరెక్ట్గా బీజేపీ క్యాండిడేట్ అవటం వల్ల మంచి మెజార్టీతో మనం గెలిపించుకుంటే ఆయన మీద మనకు రైట్ పుట్టుద్ది. అందరికన్నా పెందుర్తి ఎక్కువ మెజార్టీ ఇచ్చారు అనిపించుకుంటే పెందుర్తి బెనిఫిట్ కూడా ఎక్కువగా తీసుకోవచ్చు ఆయన నుంచి మనం. అందువల్ల ఆయనకి ఇచ్చే మెజార్టీ మనం ఆయన వాడుకోవటానికి అన్న విషయాన్ని నేను మీకు తెలియపరుస్తూ, బాబ్జీ గారి నాయకత్వ లక్షణాలు నాకు తెలుసు. బాబ్జీ గారు ఎప్పుడూ కార్యకర్తల మనిషి. కార్యకర్తలకి మధ్యలో కొంత గ్యాప్ వచ్చినా కూడా బాబ్జీ గారిని ఒకసారి బాబ్జీ గారికి పరిచయమైన వ్యక్తులు జీవితాంతం బాబ్జీ గారిని వదలరు. ఎందుకంటే కార్యకర్తలకి అంత భరోసాగా ఉండే వ్యక్తి. మరి ఆయనంత కాకపోయినా నేను కూడా కార్యకర్తలతో బాగానే ఉంటాను.
ఇన్ని రోజుల తర్వాత, చాలా రోజుల తర్వాత కన్ఫ్యూజన్ ఉండింది. ఆ కన్ఫ్యూజన్ అన్నీ తెరదించుతూ ఈరోజు గండి బాబ్జీ గారు పెద్దలు చాలా పెందుర్తి నియోజకవర్గం రావడానికి, ఇన్ఛార్జ్గా రావడానికి చాలా సంతోషము. ఆయన ఆయన మాట్లాడుతున్నప్పుడు చూస్తే ఎంత ఉత్సాహంగా, ఎంత ధైర్యంగా కార్యకర్తలు, నాయకులు అందరూ ఉన్నారంటే ఆ నియోజకవర్గంలో ఒక మరొక మరింత ఉత్సాహంగా ఈరోజు అంత కనబడతా ఉంది. అన్ని ఈ ఇరవై రోజులు మీరు చూశారు, బండారు గారికి సీట్ రాకపోవడము, పంచకర్ల రమేష్ గారికి సీట్ అనౌన్స్ చేసి మనము ప్రచారం చాలా జాగ్రత్తగా ఇంటింటికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ రమేష్ బాబు గారు చెప్పినట్టు ఇక్కడ విజయం అనేది గ్యారంటీ సాధ్యము. ఓన్లీ ఒకటే మెజారిటీ ఎంత ఇచ్చుకుంటే మనం అంతా మనం ఢిల్లీలో పలుకుబడి, మన పలుకుబడి ఉపయోగపడుతుంది. కాబట్టి జై శ్రీరామ్. గుండెల్లో పెట్టుకున్నారు తెలుగుదేశం నిజంగా ఇప్పటికి కూడా. అలాగే మీకు అందరూ చూసిన కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా చోడవరంలో చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా రాజు గారు ఫోన్ చేస్తే ఇమీడియట్గా వెళ్ళి ఒక ఆఫీసర్ అక్కడ.